రాహుల్ గాంధీ నాయకత్వం. అధ్యక్ష పదవి నిర్ణయాన్ని మార్చాలి, మార్చాలి. జిల్లా అధ్యక్ష పదవి నిర్ణయాన్ని వెంటనే మార్చాలి, మార్చాలి. జిల్లా అధ్యక్ష పదవిని వెంటనే మార్చాలి, మార్చాలి. జిల్లా అధ్యక్ష పదవిని నిర్ణయాన్ని వెంటనే. ఖర్గే గారి నాయకత్వం. మార్చాలి, మార్చాలి. వెంటనే జిల్లా అధ్యక్ష పదవిని నిర్ణయాన్ని. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని జిల్లాలో ఉన్న, నగరంలో ఉన్న పార్టీ సీనియర్సు ఎవరిని కూడా అడగకుండా షర్మిలారెడ్డి గారు ఇటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా తప్పని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అతని పైన అవినీతి ఆరోపణలు, అదేవిధంగా ప్రభుత్వ నిధులను దారి మళ్లించి చెక్ బౌన్సులు, చెక్కులు ఇవన్నీ చేయడం జరిగింది. దీన్ని ఆధారంగా రేపు మేము ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా నిరూపిస్తాము, చూపిస్తాము. అది ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి పేరుంది. నేను 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సిటీలో కూడా పోటీ చేశాను, 19లో, 24లో రూరల్లో చేశాను. అయినా ఈరోజున్న జిల్లా అధ్యక్షులు శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారు మైనారిటీల పట్ల, ఎస్సీ ఎస్టీల పట్ల, అన్ని వర్గాలకు ఆయన స్థాయిలో అందరినీ గౌరవించుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీని కాపాడుకొని రావడం జరిగింది. అయితే ఈరోజు ఆయన్ని పక్కన పెట్టి జిల్లాలో ఆయన తర్వాత ఎంతోమంది సీనియర్స్ మేము ఉన్నాము, మేము కూడా అప్లై చేశాము, మాకు ఇవ్వండి మేము చేస్తామని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అయితే అభిప్రాయ సేకరణ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారికే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది రెడ్ల జిల్లా, రెడ్డి గారులు ఉంటేనే ఈ కాంగ్రెస్ పార్టీ అయితే కానీ ఇంకో పార్టీ కానీ ముందుకు సాగే పరిస్థితి. కాబట్టి ఆయనకి మేమంతా ఆయనకి సపోర్ట్ చేయడం మళ్ళీ జరిగింది. అయితే ఈ అభిప్రాయ సేకరణ ఎక్కడ పోయిందో, ఏమైందో, కాంగ్రెస్ పార్టీ అనోచిత ఆమె ఈ నిర్ణయం ఎలా తీసుకుందో మాకైతే అర్థం కావటం లేదు. వెంటనే ఈ కమిటీని, ఆమె నిర్ణయించిన కమిటీని రద్దు చేసి పునః ఆలోచన చేసి ఖచ్చితంగా మరొకసారి అబ్జర్వర్స్ని పంపించి మరొకసారి ఇక్కడ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర కమిటీ పైన ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ.